మంచు బ్రదర్స్ మధ్య విభేదాలున్నాయనే మాట ఈనాటిది కాదు. మంచు విష్ణు, మనోజ్ కుమార్ల మధ్య గొడవలు ఉన్నాయంటూ గత ఏడాదిన్నర కాలంగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూనే ఉంది. దీనిపై అన్నదమ్ములిద్దరూ ఎప్పుడూ స్పందించలేదు, ఖండించలేదు. అయితే తాజాగా మనోజ్, విష్ణుల మధ్య మనస్పర్ధలున్నాయనే ప్రచారం మరోసారి తెరమీదకు వచ్చింది. నిన్న జరిగిన దేవసేన శోభ ఎంఎం బారసాల కార్యక్రమంలో మంచు విష్ణు కనిపించకపోవడమే దీనికి కారణమైంది. మనోజ్, మౌనిక దంపతులకు ఏప్రిల్లో పండంటి ఆడపిల్ల జన్మించిన సంగతి తెలిసిందే. ఈ పాపను ముద్దుగా ఎంఎం పులి అని పిలుచుకుంటున్నట్లు గతంలో మంచు లక్ష్మి చెప్పారు. తాజాగా మనోజ్ తన కుమార్తెకు దేవసేన శోభ ఎంఎం అని పేరు పెట్టినట్లు వెల్లడించారు. నామకరణ కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఈ ఫోటోలలో మంచు మోహన్ బాబు దంపతులు, భూమా కుటుంబ సభ్యులు ఉన్నారు కానీ మంచు విష్ణు మాత్రం ఎక్కడా కనిపించలేదు. అలానే కుమార్తె పేరును ప్రకటిస్తూ మనోజ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సుదీర్ఘమైన నోట్లోనూ ఆయన సోదరుడి పేరుని ప్రస్తావించలేదు.